నమస్కారం, J9 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం దేశంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, అత్యాచారాలు, హింసలను అరికట్టాలని, ఎక్కడ చూసినా చిన్నపిల్లలకు రక్షణ అనేది కొరవైందని, దేశంలో మహిళల కోసం కొత్త చట్టాలను రూపొందించాలని, వారికి రక్షణ బాధ్యత ప్రభుత్వమే తక్షణం కల్పించాలని తాళ్ళరేవు భీమాబాయి మహిళా మండలి సమైక్య మహిళలు వారు గళమెత్తారు.
ఈ కార్యక్రమంలో వాసంశెట్టి నందివర్ధనం, project director women's organiser Jhansi, Taviti Adilakshmi, PSR Kanakambaram, Ram Shetty, B Arjun Rao, K Sivasankar పాల్గొన్నారు.
మహిళలను గౌరవించడం, మహిళలను గౌరవించడం, ఆడపిల్లలను, ఆడపిల్లలను, ఆడపిల్లలను నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, మహిళలపై హింసను రూపుమాపుదాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, బాల్య వివాహాలను, బాల్య వివాహాలను, బాల్య వివాహాలను, మహిళలను నేటి ఆడపిల్లలే, నేటి ఆడపిల్లలే, నేటి ఆడపిల్లలే, మహిళలను గౌరవించడం, గౌరవించడం.
We have coordinated by యొక్క హెడ్ ఆఫీస్లో ఇంటర్నేషనల్ విమెన్స్ యాక్టివిజం ప్రోగ్రామ్ అనేది 16 డేస్ యాక్టివిజం ప్రోగ్రామ్ అనేది మేము చేయడం జరిగింది. ఈ యాక్టివిజం ప్రోగ్రామ్ అనేది 1991లో స్టార్ట్ చేశారు. ఆడవాళ్ళ మీద జరిగే హింసను అరికట్టడానికి, to end the women violence. So ఈ యొక్క 2024 యొక్క థీమ్ అనేది time for act now అనే ఒక థీమ్తో ఇంటర్నేషనల్ డేని స్టార్ట్ చేస్తున్నారు. టైం ఫర్ యాక్ట్ now అంటే ఇప్పటికైనా మనం ముందుకి కదలాలి, ఆడవాళ్ళపై జరిగే హింసను అరికట్టాలనే ఉద్దేశం అనేది మనకి 16 డేస్ యాక్టివిజం యొక్క మెయిన్ ఉద్దేశము. సో ఎందుకు అనగా ప్రతి నాలుగులో అంటే 1 in 4 women అనేది.
ఇక్కడ విచ్చేసినటువంటి సోదరిమణులందరికీ కూడా నా జై భీములు. ఈరోజు భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో తాళ్ళరేవు భీమాబాయి మహిళా మండలి ప్రధాన కార్యాలయం నందు మన తాళ్ళరేవు మండలం మరియు ఐపోలవరం నుంచి వచ్చిన మహిళలతో అంతర్జాతీయ మహిళల హింస నిర్మూలన దినోత్సవ కార్యక్రమాన్ని మేము నవంబర్ 25వ తేదీన గొల్లపాలెం గ్రామం నుంచి ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ కార్యక్రమం మహిళలపై జరుగుతున్న హింస మరియు గృహహింస అలాంటి కార్యక్రమాలని అరికట్టాలి. ప్రతి నలుగురు మహిళల్లో ఒక మహిళకు హింస తప్పనిసరిగా జరుగుతుంది కాబట్టి ఈ మహిళలందరూ చైతన్యపూరితమై వీళ్ళ యొక్క మహిళల యొక్క చైతన్యాన్ని చాటుకుంటూ వారి హక్కుల గురించి ఉద్యమించాలనే భావంతో వీళ్ళకి అందరికీ కూడా మేము మహిళా మండలి తరఫున పిలిపివ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నవంబర్ 25 నుంచి డిసెంబరు 10వ తేదీ వరకు మానవ హక్కుల దినోత్సవం వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో వివిధ రూపాల్లో మహిళలకు ర్యాలీల ద్వారా, మీటింగుల ద్వారా సమావేశాలు ఏర్పాటు చేసి వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజుని అందరూ కూడా కలిపి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి మహిళ కూడా తన హక్కులు తెలుసుకొని వాళ్ళ యొక్క చైతన్యాన్ని మరి ఒక మహిళకు అందిస్తూ వారు చైతన్యవంతులుగా అవ్వాలని కోరుకుంటా ఉన్నాము. మహిళలు వాళ్ళ హక్కుల్ని వాళ్ళు రక్షించుకుంటూ మరి మహిళలపై జరుగుతున్న హింసకు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని మన భీమాబాయి మహిళా మండలి తరపున తెలియజేస్తా ఉన్నాం.
మహిళలకు ఉన్న హక్కుల కోసం మాట్లాడుతున్నానండి. మరి ఆడపిల్లల్ని ఎన్నాలంటే చదివించేవారు కాదు. ఇప్పుడు ఆడపిల్ల మగ కుర్రాడు అని కాకుండా ఇద్దరిని సమానంగా చదివిస్తున్నారు. మరి ఆడపిల్లలు కూడా ఇంకా చాలా విషయాల్లో వెనక్కి ఉండిపోతున్నారండి. కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంటున్నారు. మగపిల్లల్ని అయితే ప్రైవేట్ స్కూల్లో వేస్తున్నారు, ఆడపిల్లలు అయితే గవర్నమెంట్ స్కూల్లో వేస్తున్నారండి. అలా కాకుండా ఇద్దరిని సమానంగా చదివించాలని తల్లిదండ్రులకి చెప్తున్నానండి. మరి మీద అనేకమైన అత్యాచారాలు జరుగుతున్నాయండి. అవన్నీ కూడా అరికట్టాలండి. మరి ధైర్యంగా ఆడవాళ్ళే మన ముందుకు రావాలండి. ఆడదలేందే స్త్రీ లేనిదే సృష్టి లేదు. మరి ధైర్యంగా ఆడవాళ్ళందరూ కూడా ముందుకు నడిచి మన పిల్లల భవిష్యత్తు మనమే చూసుకోవాలని చెప్తున్నానండి. ఈ మహిళా మండలి ద్వారా మేము తెలుసుకున్న ఈ విషయాలన్నీ గతాలు మట్టించి మేము ఈ మహిళా మండలంలో ఉన్నామండి స్త్రీలందరమునే. మరి అందుకని మేము మాట్లాడితే కూడా ధైర్యం వచ్చిందంటే మేడం గారు మా వాసంశెట్టి నందివర్ధన్ గారిని బట్టి కూడా మేము మాట్లాడతాక సరిపోతున్నామండి.